Hi friends, మిత్రులారా, ఇంతకుముందు చెప్పినటువంటి వీడియోస్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ వీడియో దేనికోసం అంటే మన అను పబ్లికేషన్లో పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి ఆథర్ ప్లస్ ఫ్యాకల్టీ ఆన్లైన్ క్లాసులు చెప్తారు, అదేవిధంగా బుక్స్ కూడా రాస్తారు. బయాలజీ ఫ్యాకల్టీ శ్రీ గంగప్రసాద్, హైదరాబాద్ వీరిది. మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, పర్సన్, చాలా ఒబీడియంట్, సబ్జెక్టులు మంచి ఒబీడియంట్, మంచి సబ్జెక్టు అటు బోత్ మీడియా, తెలుగు మీడియం మరి ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజ్ల్లో చాలా పర్ఫెక్ట్గా సెంటెన్స్ కానీ హ్యాండ్ రైటింగ్ కానీ సింపుల్ సెంటెన్స్ ఈ విధంగా చేస్తూ అను పబ్లికేషన్లో బయాలజీ డిపార్ట్మెంట్ని ఒక ఒక రేంజ్కి తీసుకొస్తున్నారు. నేను కంప్లీట్ అన్ని సబ్జెక్టుల్లో నేను ఇన్వాల్వ్ అవుతాను, కానీ బయాలజీలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వను. ఎందుకంటే నాకు అంత నమ్మకం. బయాలజీ ఒకటి, సైకాలజీ, అదేవిధంగా మిగిలినటువంటి సోషల్ కానీ వీటన్నిటిని కూడా నేను నా ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ ఈ సబ్జెక్టులు అంత పర్ఫెక్ట్గా తయారు చేస్తారన్నమాట. వీరికి తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో మూడు జాబులు వచ్చింది. వీరికి గంగప్రసాద్ గారికి తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో మూడు జాబులు వచ్చినాయి, టీచర్ పోస్టులు. It's not a joke. ఈయన ఢిల్లీలో యూనివర్సిటీలో చదివి ఎంఎస్సి కంప్లీట్ చేసి మరి మన దగ్గరికి వచ్చి సబ్జెక్ట్ని బాగా పికప్ చేసుకుని పోస్టులు మూడు పోస్టుల్ని కైవసం చేస్తున్నారు. రేపో మాపో కౌన్సిలింగ్కి అటెండ్ అవుతున్నారు మూడు పోస్టుల్లో. ఏంటా మూడు పోస్టులు అంటే టీజీటీ రెండు, పీజీటీ ఒకటి, టీజీటీ రెండు, పీజీటీ ఒకటి. టీజీటీలో ఒక పోస్టు బయాలజీ, ఒక post general science. General science అని తెలంగాణ రాష్ట్రంలో సపరేట్ పోస్టులు క్రియేట్ చేశారు వాళ్ళు. జనరల్ సైన్స్కి బయాలజీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఆ రెండు పోస్టులు. అదేవిధంగా పీజీటీలో పీజీటీలో J L post zoology, sir zoology, దానిలో జేఎల్ పోస్టు సంపాదించారు. మరి అను పబ్లికేషన్ మాకు చాలా గర్వకారణం ఉంది. అదేవిధంగా ఇంకొకసారి ఉన్న రాజ్ కుమార్, నాయన కూడా పిలుస్తారు రాజ్ కుమార్, కామారెడ్డిలో ఉంటారు వీరు. ఆయన ఫిజిక్స్, అతను కూడా రెండు పోస్టులు సంపాదించారు అనమాట. దానికి కారణం ఏంటంటే అను పబ్లికేషన్ డెడికేషన్ ఆ విధంగా ఉంటుంది. అను పబ్లికేషన్లో బుక్స్ కానీ టీచింగ్ కానీ చేస్తే then ఆటోమేటిక్గా వారు సెటిల్ అయిపోయినట్టే. పిల్లలు ఏ విధంగా చదివితే సెటిల్ అయిపోతారో అదేవిధంగా ఫ్యాకల్టీ కూడా అను పబ్లికేషన్లో టీచ్ చేసినటువంటి ఫ్యాకల్టీ, బుక్స్ రాసినటువంటి ఫ్యాకల్టీ గవర్నమెంట్ సెక్టార్లో సెటిల్ అయిపోయినట్టే. కాబట్టి అను పబ్లికేషన్ మేడం మరి మీకు పరిచయం చేయలేదు.
ఎండి మేడము మొత్తము చూసుకుంటారు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో. మేడము అనురాధ గారు మేనేజింగ్ డైరెక్టరు, మొత్తం ఈ బుక్స్కి సంబంధించినటువంటి, అదేవిధంగా ఇంట్లో పిల్లలు పిల్లల్ని ఈ బుక్స్కి, నన్ను ఈ బుక్స్ ఏమేమి వెళ్తున్నాయి ఏంటనేది, నేను బుక్స్ రాస్తుంటే సప్లై కానీ ఏదన్నా కానీ మరి వర్కర్ వర్కర్స్కి ఏమైనా హెల్ప్ఫుల్గా, ఆథర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటారు. ఈనాడు నేను ఎందుకు ఈ సందర్భంగా పరిచయం చేస్తున్నానంటే మరి మిత్రుడు గంగప్రసాద్ గారు మరి వల్ల ఈరోజు మేడం కూడా రెండు రాష్ట్రాలకి పరిచయం చేస్తున్నాను పబ్లికేషన్లో. బుక్స్ ఇంత ఎక్స్ట్రాడినరీగా వెళుతున్నాయి అంటే ఇంట్లో ఎలాంటి సమస్య లేకపోవటం, ఎలాంటి సమస్యలు క్రియేట్ చేయకపోవటం, ముఖ్యంగా ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకోవటం, ఏమన్నా హెల్ప్ చేయటం, ఎప్పటికప్పుడు టైంకి తిండి అంటే వంట వండటం, మంచి ఫుడ్, ఆహారపైనటువంటి ఫుడ్ ఇవన్నీ చేయటం వలన మరి ఈనాడు ఎంత ఉత్సాహంగా మరి అడు అంటున్నారు చా చాలామంది ఏపీ ఏపీ టైగర్ అని కామెంట్స్ పెడుతున్నారు, రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. సో దానికి కారణం ఏంటంటే మంచి ఆరోగ్యంగా ఉండటం, ఎలాంటి బీపీ కానీ షుగర్లు కానీ ఎలాంటి లేకోకుండా, టెన్షన్ లేకోకుండా ఉండటం, పొద్దున్నే ఎప్పటికప్పుడు నా పని చేసు నా పని నేను చేసుకునే విధంగా చేయటం, అవన్నీ కూడా మరి మేడం చూస్తూ ఉంటారు. సో దానికి నా నా ఇంకోటి కూడా నా డ్రెస్ అంతా కూడా మేడం చూస్తుంది. ఇప్పుడు రెండు రెండు తెలుగు రాష్ట్రాలు చేస్తాను. చాలామంది అభ్యర్థులు చెప్తారు, సార్ మీ డ్రెస్ బాగుంది, మీరు లుక్, మీరు ఎప్పటికప్పుడు డ్రెస్ బాగా చక్కగా మెయింటైన్ చేస్తారు అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తాను, ఒక టీచర్కి పర్సనాలిటీ అనేటటువంటిది ఎక్స్టర్నల్లీ అండ్ ఇంటర్నల్లీ రెండు బాగుండాలి. ఇంటర్నల్లీ మనసు బాగుండాలి, ఎక్స్టర్నల్ ఫిజిక్గా బాగుండాలి. ఒక స్టూడెంటు ఒక టీచర్ని ఇష్టపడతాడు. కారణం ఏంటంటే అతని యొక్క మెంటాలిటీ, అతని యొక్క పర్సనాలిటీ, అతని యొక్క బిహేవియర్, ఇవన్నీ కూడా ఒక స్టూడెంట్ ఇష్టపడతాడు. కనపడుకోకుండా అట్రాక్ట్ అయిపోతాడు అనమాట. సో ఆ విధంగా మరి వెనకాలండి నన్ను ఎప్పటికప్పుడు చూసుకుంటూ సొసైటీలో మరి మంచి పేరు వచ్చే విధంగా చేసిన ఒక one of the factor, one of the persons. కాబట్టి నేను ఎందుకు మీ ముందు ఈరోజు గర్వంగా నిలబడి చెప్తానంటే, ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఆదర్శ్ కానీ, మేడం కానీ, మా సిబ్బంది, మేనేజ్మెంటు, డిడిపి వర్క్ అభ్యర్థులు, వీళ్ళందరూ కూడా టైటిల్ అభ్యర్థులు, డిడిపి, టెలికాలర్స్, ఒక నాకు ఒక సైనికులుగా పని చేయటం వల్ల నేను ఎప్పుడు చెబితే అప్పుడు రావటం వల్ల మీకు ఒక మంచి బుక్ని అందిస్తున్నాను. సో దానిలో భాగంగానే బయాలజీ ఫ్యాకల్టీ నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. ఎందుకు నేను పరిచయం చేస్తున్నానంటే మీరు కూడా ఆ విధంగా ఎదగాలి. మీరు కూడా anupublications ద్వారా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ మీద అదే మా నా యొక్క ప్రభావం ఉంది కాబట్టి సొసైటీ పైన. మరి ఈనాడు anupublications అంటే ఒక ఐకాన్, ఒక మంచి బ్రాండ్, పిల్లల హృదయాల్లోకి చొచ్చుకుపోయింది. మంచి ఫ్యాకల్టీ, ఎలాంటి అలవాట్లు లేనటువంటి ఫ్యాకల్టీ నా దగ్గర పని, కనీసం టీ కూడా తాగనటువంటి ఫ్యాకల్టీ. భోజనం చేసి టిఫిన్ చేసి, టిఫిన్ కూడా లిమిట్గా తీసుకుంటారు, భోజనం కూడా లిమిట్గా తీసుకుంటారు. అంటే బాగా ఎక్కువగా తింటే బుక్ రాయతే నిద్రపోతామేమని చే మాస్టరు ఆ విధంగా చేస్తారు సార్. కాబట్టి ఈ సార్ని మరి రేపు మన బయాలజీ మీద సార్ ఫోటో ఉంటుంది. సార్కి మూడు జాబులు వచ్చినాయి. ఇంకా మళ్ళీ ఇంకొక ఆయన ఆయన కూడా పిలుస్తాను. మీరు కూడా ఆ విధంగా ఆ సార్ని ఆదర్శంగా తీసుకుని సార్ని ఎప్పటికప్పుడు క్వశ్చన్స్ కూడా మీరు డౌట్స్ కూడా అడగవచ్చు. బయాలజీలో ఇటు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఎలాంటి సమస్య లేకోకుండా మళ్ళా సారు మొన్న ఇచ్చినటువంటి బయాలజీ మళ్ళీ మా మాడిఫై చేసేసి మీకు ఈరోజు రిలీజ్ చేశాం. Sir please welcome sir.
Thank you so much sir.
మరి మరి మాకు చాలా ఇష్టమైన, ఎందుకంటే సబ్జెక్ట్ ఉంది కాబట్టి మంచి పర్సనాలిటీ. సబ్జెక్టు ఉండే వాళ్ళందరికీ పర్సనాలిటీ ఉండకపోవచ్చు, పర్సనాలిటీ ఉండే వాళ్ళందరికీ సబ్జెక్ట్ ఉండకపోవచ్చు. కాబట్టి ఆల్రౌండ్ డెవలప్మెంట్, సమగ్ర మూర్తిమత్వం సార్ దగ్గర ఉంది కాబట్టి రేపు ఒక వారం పది రోజుల్లో వారం పది రోజుల్లో గవర్నమెంట్ సెక్టార్లో అడుగు పెడుతున్నారు. గవర్నమెంట్ సెక్టార్లో గవర్నమెంట్ స్కూల్స్లోకి అడుగు పెడుతున్నారు. మరి అక్కడే హాస్టల్లో ఉండి అక్కడే ఉండాల్సి వస్తుంది సార్, రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి తెలంగాణ. మరి అక్కడ బడుగు బలహీన వర్గాలు పిల్లలు ఎంతో కష్టపడి ఎన్నో సమస్యలు ఉంటాయి. హాస్టల్లో సమస్యలు ఉంటాయి, క్లాస్ రూమ్లో సమస్యలు ఉంటాయి, ఆడపిల్లలు కొన్ని పర్సనల్ సమస్యలు ఉంటాయి, అవి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ జాగ్రత్తగా డీల్ చేస్తారు, మంచిగా చేస్తారు, మంచి పర్సన్ అని నేను మనస్ఫూర్తిగా నేను ఈ ఈ సందర్భంగా మరి ఈ ఐదు లక్షల మంది, ఇటు ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు లక్షల మంది అభ్యర్థులకి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్ని మీకు పరిచయం చేస్తున్నాను. సార్ యొక్క సర్వీసెస్ని మేము పూర్తిగా వినియోగించుకుంటాం మీకోసం. మీరు బాగా చదవండి, సార్ని బాగా ఉపయోగించుకోండి. తెలుగు మీడియం మరి ఇంగ్లీష్ మీడియంలో మంచి దిట్ట, రెండు భాషల్లో కూడా అక్షరాలు కూడా చాలా ముత్యాల్లాగా ఉంటాయి అన్నమాట, దస్తూరి కూడా. సో ఆ విధంగా బాగా చక్కగా ప్రిపేర్ చేశారు సారు. మరి ఎలా ప్రిపేర్ అయ్యారు ఏంటి అనేటటువంటిది, మరి anupublications సార్కి ఏ విధంగా ఉపయోగపడింది, ఆ వారు ఏ విధంగా చదివారు అనేటటువంటి రెండు మాటలు మీకు ఈ సందర్భంగా చెప్తారు. మీరు అన్ని కూడా వీటి వీరిని మీరు మంచిగా చేసుకుని, ఇప్పుడు చెప్పే ముందు సార్కి మీ ఒక సందర్భంగా మేము ఈ సందర్భంగా చిన్న ఒక గిఫ్ట్ సార్కి మెమరీస్ని కొంచెం పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం master.
Welcome to Sri Anu Publications. Thank you so much sir. Thank you madam. నిజంగా ఈ ఈ రోజు అనేది నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేని రోజు. చిన్నప్పటి నుంచి మనకు కొన్ని మెమరీస్ ఉంటాయి, కానీ ఈ రోజు అనేది నా జీవితంలో చాలా చాలా స్పెషల్. ఎందుకనంటే నేను నా నా ఏంటి నా ఉన్నత చదువు పూర్తయిన తర్వాత నా కెరియర్ నేను ఒక స్కూల్ టీచర్ నుంచే ప్రారంభించాను. ఒక స్కూల్ టీచర్గా, తర్వాత ఒక కాలేజీలో లెక్చరర్గా, నీట్ జువాలజీ ఫ్యాకల్టీగా, తర్వాత ఈ కాంపిటేటివ్లో రంగం రంగంలోకి వచ్చిన తర్వాత నాకు నేను ఎప్పుడైతే శ్రీ అను పబ్లికేషన్స్లోకి అడుగు పెట్టానో, ఎప్పుడైతే మా డైరెక్టర్ గారు శివయ్య గారు నాకు అవకాశం ఇచ్చి ఇక్కడికి పిలిపించారో, అప్పటి నుంచి కూడా నేను ఎన్నో ఇన్పుట్స్, ఎన్నో సజెషన్స్ సార్ నుంచి తీసుకొని ఒక మంచి ఫ్యాకల్టీగా, ఒక మంచి ఆథర్గా, ఒక మంచి వ్యక్తిగా నిజ జీవితంలో కూడా నేను అవన్నీ కూడా అలవాటు చేసుకొని నేను నిజ జీవితంలో కూడా ఎంతో ఈరోజు ఈ స్థానానికి చేరుకున్నా అంటే దా అది మన శివయ్య గారు ఇచ్చిన ఇన్పుట్స్, శివయ్య గారు ఇచ్చిన సజెషన్స్ వల్లనే అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మొదటగా నేను తెలంగాణ రాష్ట్రంలో గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను కాంపిటేటివ్లో గురుకులకు సంబంధించి బయాలజీ క్లాసెస్ చెప్తున్న తరుణంలో నాకు శివయ్య గారి నుంచి కాల్ వచ్చింది. విజయవాడలో శ్రీ ANU PUBLICATIONS నుంచి నేను మాట్లాడుతున్నాను సార్, ఒకసారి వచ్చి మీరు కలవండి అని చెప్పిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సార్తో మాట్లాడిన తర్వాత నాకు ఆన్లైన్ క్లాసెస్కి అవకాశం ఇచ్చారు. తర్వాత నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటి అని అంటే, టాలెంట్ ఎక్కడున్నా ఖచ్చితంగా శివయ్య గారు అది గుర్తిస్తారు. నన్ను ఎంతో ప్రోత్సహించారు. నేను ఒక ఆన్లైన్ ట్యూటర్గా ఇక్కడ క్లాసెస్ చెప్పడానికి వచ్చిన నన్ను నా టాలెంట్ని గుర్తించి నాకు పుస్తకం రాసే అవకాశాన్ని కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, శివయ్య గారు తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారో ఏమో నాకు తెలియదు, కానీ ప్రతి క్షణం రెండు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఈ టెట్ dsc ఆస్పిరెంట్స్ కోసం twenty four hours by seven, మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్తాము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ కేవలం మీ గురించి ఆలోచిస్తారు. విద్యార్థుల కోసం మనం ఏం చేయాలి, ఇంకా ఏం చేయగలం, ఎటువంటి మనము ప్లాన్స్ ఇవ్వగలం, వాళ్ళ గైడెన్స్ ఎలా ఇవ్వగలం, బుక్స్ పరంగా మనం ఎటువంటి హెల్ప్ చేయాలి, ఆ తర్వాత ఆన్లైన్ క్లాసెస్ పరంగా మనం ఎటువంటి హెల్ప్ చేయాలని ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడా కూడా ఏంటి మనకు మిస్టేక్స్ జరగకుండా ప్రతి క్షణం, ఒక రోజులో ప్రతి క్షణం క్లాసెస్ గురించి, బుక్స్ గురించి, విద్యార్థుల శ్రేయస్సు గురించి వారు తపన పడుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఇంకో విషయం ఏంటంటే, లక్ష్యం మీరు ఏర్పాటు చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగం ఏంటి ప్రభుత్వ టీచర్గా, ఉపాధ్యాయునిగా ఉద్యోగం సాధించాలనే ఒక లక్ష్యం మీరు పెట్టుకుంటే ఆ లక్ష్యానికి మీరు ఎలా చేరుకోవాలో గైడెన్స్ ఖచ్చితంగా శివయ్య గారు ఇస్తారని నేను ఈ సందర్భంలో చెప్తున్నాను. ఎందుకనంటే నేను గత రెండు సంవత్సరాల నుంచి ఈ శ్రీ ANU PUBLICATIONS తోనే అసోసియేట్ అవుతూ ఉన్నాను. నేను సార్ను చూస్తూ ఉన్నాను, వారు ఏ రకంగా కష్టపడతారు. ఒక ఫ్యాకల్టీగా మా క్లా మేము క్లాసెస్ చెప్పి వెళ్ళిపోతే మా పని అయిపోతుంది. ఒక బుక్ మాకు, సార్ మీరు ఈ బుక్ రాయండి అంటే ఆ బుక్ రాసేంత వరకు మా పని అయిపోతుంది తప్ప twenty four by seven throughout the year, throughout the day వారు మీకోసమే, కేవలం ఈ టెట్ dsc ఆస్పిరెంట్స్ కోసం వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఖచ్చితంగా ఈ సందర్భంగా thank you very much sir. Students తరఫున, ఫ్యాకల్టీస్ తరఫున, అందరి తరఫున కూడా నేను మీకు, మేమందరం కూడా మీకు రుణపడి ఉంటాం sir. Thank you so much sir. నేను పన్నెండు సంవత్సరాల కింద తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో ప్రభుత్వము ఎన్సిటిఈ నామ్స్ ప్రకారం టెట్ అనేది నిర్వహించాలని నిర్ణయించింది. ఈ టెట్ క్వాలిఫై అయిన వారికి మాత్రమే ఏంటి మన dsc రాసే అవకాశము ఉండేది. సో నాది రెండు వేల పదమూడులో బీఈడి అయిన తర్వాత మనకు రెండు వేల వెంటనే టెట్ వచ్చింది. టెట్ వచ్చిన తర్వాత ఈ రోజు నేను ఈ ప్లేస్లో ఉన్నా కానీ ఒకప్పుడైతే నేను మీ అందరిలాగానే ఆస్పిరెంట్. అప్పుడు నేను హైదరాబాద్లో నేను బుక్ స్టాల్స్ తిరిగా, సజెషన్ అడిగా. అడిగితే వాళ్ళందరూ ఒకటే మాట అన్నారు, శ్రీ అను పబ్లికేషన్స్ బుక్ తీసుకోండి టెట్ కోసం అని. సో నేను అందరిలాగే మీలాగే ఒక ఆస్పిరెంట్గా నేను హైదరాబాద్లో షాప్స్లో శ్రీ అను పబ్లికేషన్స్ బుక్స్ తీసుకొని నేను చదివాను, టెట్లో మంచి స్కోర్ తెచ్చుకున్నాను. తర్వాత ఈ రోజు ఒక శ్రీ అను పబ్లికేషన్స్తో శ్రీ అను పబ్లికేషన్స్లో డైరెక్టర్ గారితో ఇలా ఉన్నాను అని అంటే అది నేను ఈ క్రెడిట్ అంతా కూడా నేను సార్కే ఇస్తాను. Thank you very much sir. నాకు ఈ అవకాశాన్ని, ఈ అద్భుత అవకాశాన్ని, అవకాశం కాదు ఒక అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాను sir. Thank you so much sir.
Okay Prasad గారు, మరి నా సజెషన్ ఏంటంటే ఈ మూడు పోస్టులు తాగొద్దు.
Sir
నువ్వు సివిల్స్, ఇంకా సివిల్స్ ఏజ్ ఉంటే age ఉంటే సివిల్స్ కూడా అప్లై చేయి.
sir sir
అసలు ఎప్పుడు కూడా మన లైఫ్, నేను నేనైతే రెండు పోస్టులే, నాకు నాకు సాటిస్ఫాక్షన్ లేదు, నేను రెండు పోస్టులు సంపాదించాను. ఇంకా నువ్వు నీ జీ ఇంకా ఫ్యూచర్ ఉంది కాబట్టి, కుర్రాడే కాబట్టి ఇంకా ఏమైనా గ్రూప్ వన్ ఇవన్నీ కూడా అప్లై చేసి అసలు ఒక్క పోస్ట్లో మీరు ఎప్పుడు కూడా కంటిన్యూగా ఉండొద్దు.
thank you sir. Thank you sir. Sir thank you sir.
ఒక పోస్ట్లో ఉంటే ఏమవుతుందంటే ఆ ఇంటలెక్చువల్స్ అనేది చదివింది చదివి చదివింది తగ్గిపోతుంది అనమాట.
Sir
కొత్త ఎప్పుడు కూడా మనం కొత్తదనాన్ని ఎంచు చూడాలి. కొత్తదనాన్ని మన మన రంగంలో మనం కొత్తదనాన్ని చూడాలి. అందువల్ల మీరు ఇంకా పోస్టుల కోసం ట్రై చేసి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి, మరి మీరు ఢిల్లీలో చదివారు కాబట్టి మంచి చిన్నప్పటి నుంచి నాకు ఆశ్చర్యం ప్రసాద్ గారు చూస్తే by birth English medium, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం, బట్ తెలుగు తెలుగు మీడియంలో ఉన్న మేము కూడా ఈయనతో పాటు తెలుగు రాయలేము.
sir thank you sir. Thank you so much sir.
Telugu మేము ఈయనతో పాటు తెలుగు రాయలేము అంటే నేను ఎస్ I accepted. అలా అంటే మీడియం అనేది అడ్డు రాదు. తెలివితేటలు, అదేవిధంగా కష్టపడేటటువంటి స్వభావం, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది. నువ్వు ఇంగ్లీష్ మీడియంలో చదివావా, తెలుగు మీడియం చదివావా, హిందీ మీడియం చదివావా అనేటటువంటి అడ్డు రాదు. కాబట్టి రెండు భాషల్లో కూడా మేము ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు సారు బుక్ రిలీజ్ అవుతుంది, రేపు మార్కెట్కి పంపించేస్తున్నాం. ఒక్కసారి సార్ని ఆదర్శంగా తీసుకోండి, బాగా prepare. Thank you sir.
Thank you sir.